ఐదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు సరస్వతి హోమం చేస్తున్నాను రేపే. పేరు నా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలిసిన మీ ఇంట్లో చదువుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారా? ఫస్ట్ క్లాస్ నుండి సరే యూకేజీ నుండి పీజీ వరకు ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు, చదువులో ఆటంకాలు ఏర్పడుతున్నటువంటి వారు, ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతున్నటువంటి వారు, ఉత్తీర్ణత శాతం తక్కువగా ఉన్నట్టు అంటే మార్క్స్ తక్కువగా వస్తున్నటువంటి వారు, కష్టపడి చదువుతారు, మార్కులు తక్కువ వస్తాయి, వాళ్ళు అసలు ఊహించరు, అమ్మ నేను కష్టపడి బాగా చదివానమ్మా, నేను మంచిగా రాశాను, అసలు నా నా నాకు ఎందుకు రాలేదు మార్కులు, నాకు అర్థం కావట్లేదు అంటారు. చదువు బాగా రాస్తారు, బాగా చదువుతారు, మంచిగా ఎగ్జామ్ రాస్తారు, కానీ ఒక మార్కు రెండు మార్కులలో ర్యాంకులు చేంజ్ అయిపోవడం వల్ల వాళ్ళకి పాపం ఏది మనకు సీట్ రాకపోవడం, వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే ఇది పోటీ ప్రపంచం అండి. మనకు కాస్తనైనా అమ్మవారి అనుగ్రహం ఉండాలి, లక్ ఉండాలి కదా. ఇంకొక విషయం ఏంటంటే మన మనం తెలిసి తెలియకనో పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాం. ఒకవేళ అక్షరాభ్యాసం చేయించినా మూలా నక్షత్రం రోజున చేయించాలి. వేరే వేరే తిథి వారవర్జాలు నక్షత్రాలు చేస్తారు, అది ఉపయోగపడదండి. మూలా నక్షత్రయుక్తంగానే అక్షరాభ్యాసం చేయించాలి, మంచి జరుగుతుంది. అది ఏ టెంపుల్ అంటే ఎక్కడైనా అమ్మవారి టెంపుల్, సరస్వతీదేవి అమ్మవారి టెంపుల్లోనే చేయించుకోవాలి. మామూలుగా సాయిబాబా టెంపుల్ అంటారు, శివాలయంలో అక్కడిక్కడ చేస్తారు, కానీ అలా కాదు. దీనికి ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ ఉంటుంది. సరస్వతి అమ్మవారు దేవి డిపార్ట్మెంట్ ఉంటుంది. అమ్మవారి డిపార్ట్మెంట్ వేరే, అక్కడే చేయించుకోవాలి. వేరే కాడ చేయిస్తే మనకు ప్రయోజనం ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కదా, ఉండ ఉండదండి. అలాంటి వారు ఎవరైనా ఉన్నప్పుడు నేను మూలా నక్షత్ర యుక్తంగా నేను ఏ రోజు అంటే రేపు ఐదో తారీఖున సరస్వతి హోమం చేపిస్తున్నాను. ఈ సరస్వతి హోమం జరిపించినప్పుడు తప్పకుండా మీ పిల్లల పేర్లు గోత్రనామాలు పంపించినట్టయితే సరస్వతి దేవి అమ్మవారి అనుగ్రహం కలగడానికి మీ గోత్రనామాల మీద నేను చక్కగా అమ్మవారి హోమం కాలుస్తాను. ఆ తర్వాత అమ్మవారి బొట్టు పంపిస్తాను, చక్కగా పెట్టుకొని పిల్లలు చదువుకునే పిల్లలైనా ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలు వాళ్ళకు కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళకు కూడా స్కూల్ పంపించాలి కదా. ఆ టైంలో ఈ సరస్వతి హోమాన్ని జరిపించుకొని పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించారనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పిల్లలు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూపీఎస్సి రాస్తున్నటువంటి వారు కానీ, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, కోర్టు ఇవన్నీ రకరకాల గవర్నమెంట్ ఎగ్జామ్స్, ప్రైవేటు ఇంటర్వ్యూలో కండక్ట్ చేస్తున్నటువంటి వారు, విదేశాలకు వెళ్ళడానికి ఐఎల్స్ రాస్తున్నటువంటి పిల్లలు ఎవరైనా విదేశాలలో వెళ్ళాలని ఎంఎస్ రాయ అంటే మాస్టర్స్ చేయాలన్న ఆలోచనలో ఉన్నటువంటి వారు సరస్వతీదేవి హోమం కనుక జరిపించుకొని మీరు వెళ్ళినట్టయితే తప్పకుండా మేలు జరుగుతుందండి.
దానిలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మనం నా బాధ ఏంటంటే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా మంచిదే, కానీ మంచి మంచి కాన్వెంట్లలో, మంచి మంచి స్కూళ్ళలో, మంచి మంచి యూనివర్సిటీలలో చేయిస్తున్నారు. ఈ సరస్వతి హోమం జరిపించుకోవడానికి ఎవరు ముందుకు రావడం కూడా లేదు. సరస్వతి దేవి హోమం చేయించుకోవాలంటే ఎందుకులే అనుకుంటారు, కానీ అమ్మవారి అనుగ్రహం కలగాలి కంపల్సరీ. అమ్మవారి అనుగ్రహం కలిగితేనే కదా మీరు నంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళేది. అసలు వదిలిపెట్టి మీరు ఎక్కడెక్కడో కాలేజీలలో చేయిస్తే అబ్బాయి చదువుకోరా, జ్ఞాపక శక్తి జ్ఞానశక్తి పెరగాల వద్దా? ఒక పిల్లోడికి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పేరును సరిచేయాలి రెండు వందల డెబ్బై నుండి. ఇది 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 మనకు అవసరం లేదు, సరస్వతీదేవి హోమం అవసరం లేదు. కానీ మంచి స్కూల్లో కాలేజీలలో వేస్తే చదువు బాగా వస్తుంది అనుకుంటారు. అఫ్ కోర్సు కొంత పర్సెంటేజ్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. కొన్ని ఉండాలండి, మనకు దైవికంగా ఉండాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి, మన పేరులో బలాన్ని పెంచుకోవాలి. పెంచుకుంటేనే మనకు అదృష్టం అన్నది కూడా వచ్చేస్తుంది. లేదంటే టైం పడుతుంది, టైం పడుతుంది. ఎందుకంటే మనం పిల్లల్ని కన్నాం కానీ పిల్లల తలరాతను కనలేదు మనం. ఆ తలరాతను మార్పు చేసేదే ఈ సరస్వతి హోమం. ఏ తల్లిదండ్రులకైనా ఉంటుందండి, ఉండదా? మా పిల్లోడు మంచి పొజిషన్లో ఉండాలి, మంచిగా చదువుకోవాలి, ఉన్నతంగా జీవించాలి, ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రుల ఆశలు అడి ఆశలు చేస్తుంటారు, వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకు వయసు పెరిగిన కొద్దీ అసలు దాన్ని పట్టించుకోరండి అసలే. కానీ వాళ్ళకంటూ మళ్ళీ ఎప్పుడు వాళ్ళకు అర్థమవుతుందంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు పిల్లలను కానీ వాళ్ళ పిల్లలను చదివిస్తున్నప్పుడు అయ్యో నేను ఎంత పని చేశానే, నా తల్లిదండ్రులు ఒక ఒక తీరుగా చెప్పారు చదువుకోమని, కానీ నేను చదువుకోలేదే, ఈ పరిస్థితి చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో అని అప్పుడు మీకు బాధ అనిపిస్తుంది. కానీ మళ్ళీ సంవత్సరాలు వెనకకొచ్చి మళ్ళీ మనం మొదటి నుండి చదవడానికి మనకి ఏజ్ సహకరించకపోదు. ఉంటుందా? ఏజ్ అనేది ఉంటుందా? ఉండదు. కాబట్టి చిన్న వయసులోనే పిల్లలకి ఒక్కసారి కనుక సరస్వతి హోమం జరిపించినట్టయితే వాళ్ళలో ఏకాగ్రత పెరుగుతుంది. NEET, I I T exams, long term కోచింగ్లు తీసుకున్నటువంటి వారు ఎవరైనా ఈ సరస్వతి హోమం చేయించుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మీరు హోమం చేయించుకోవడానికి మన దగ్గరికి రానవసరం లేదు. మీ గోత్రనామాలు పంపిస్తే హోమం జరిపించి మేము ఈ అమ్మవారి యొక్క ప్రసాదాలు, కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికి పోస్ట్ చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.